నాగర్ కర్నూలు ఆర్టీసీ బస్టాండులో ట్రాఫిక్ పోలీసుల స్పెషల్ డ్రైవ్. డిపో మేనేజర్ ఆదేశాల మేరకు బస్టాండులో ప్రత్యేక తనిఖీ. మైనర్లు వాహనాలు నడుపుతూ ప్రయాణికులకు ఇబ్బందులు కలిగిస్తున్నట్లు ఫిర్యాదులు. ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహణ. మైనర్లు ట్రిపుల్ రైడింగ్ చేస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. ట్రాఫిక్ నియామకాలపై మైనర్లకు అవగాహన కల్పించారు. పేరెంట్స్కు కౌన్సిలింగ్ ఇచ్చిన ట్రాఫిక్ పోలీసులు మైనర్లకు బండ్లు ఇచ్చిన తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. ప్రజల భద్రతకై ట్రాఫిక్ విభాగం కఠిన చర్యలు చేపడుతోంది.
వింగ్లో భాగంగా నాగర్కర్నూలులో రోజు రోజు పెరిగిపోతున్న రద్దీలో భాగంగా నాగర్కర్నూలులో టౌన్ కాబట్టి డిస్టిక్ కొత్తగా డెవలప్మెంట్ అయింది కాబట్టి కాలేజీలు కూడా అదే విధంగా బాగా డెవలప్మెంట్ అవుతుంది. కాలేజీలోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ, స్కూల్లోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ తెలిసి తెలియక ఇవ్వడం వల్ల, లేకుంటే వీళ్ళందరూ వీళ్ళు స్వతహా వాళ్ళ పేరెంట్స్ చెప్పకుండా బండి తీసుకొని కాలేజీలకు రావడం, ఇష్టానుసారంగా ముగ్గురు ఇద్దరు స్టూడెంట్స్ ఎక్కేసి కట్లు కొట్టుకుంటూ తిరగడం జరుగుతుంది. మాకు డిపోల డిపో మేనేజర్ కానీ డిపో వాళ్ళు కానీ మాకు కొన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. బస్ స్టాండ్ ఎస్పెషల్లీ కావాలని చెప్పేసి వాంటెడ్లీ ర్యాష్ డ్రైవింగ్ కొడతారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నాగర్కర్నూలు బస్ స్టాండ్లో స్పెషల్ రైడ్ కేటాయించడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్లో ఇప్పటివరకు రన్ అవుతూనే ఉంది. ఇప్పటివరకు ఒక ఐదు బండ్లు మైనర్ డ్రైవింగ్ వెహికల్ సంబంధించి చేస్తున్నాం. వీళ్ళందరినీ సైడ్ తీసుకున్నాము. వీళ్ళందరికీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వీళ్ళ పేరెంట్స్తో గిట్ట మాట్లాడి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వాళ్ళకు డిసిప్లినరీ యాక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారం చలాన్ విధించేసి వీళ్ళను మళ్ళీ వాళ్ళు తిరిగి కాలేజీలకు జాయిన్ అయ్యేటట్టు బుద్ధి చెప్పిన విధంగా ఉంటుందని కోరుకుంటున్నాను.